ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తారని మీలాంటి వాళ్ళు చెప్పాలి.
మీరు కత్తులు తీసుకొని రోడ్ల మీద కాదు సార్, కాదు, ఆ విజువల్ చూడండి, కాదండి కాదండి, ఆ రోడ్ల మీద చూసుకొని చూడండి ఒకసారి, కత్తులు తీసుకొని వీరంగం చేయడం అది సంస్కృతి అవుతుందా? అది తప్పుడు కేసులు అవుతాయా? వద్దు, ఇలా చేస్తే తప్పు అని మీరు ప్రెస్ మీట్లు పెడితేనే మీరు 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 సార్ సార్ మీకు మీరు దగ్గరలో ఉన్నటువంటి సార్, మీకు దగ్గరలో ఉన్న ప్రెస్ క్లబ్ లో జనసేన నాయకులు ఆఫ్టర్ ఆల్ ఒక ప్రెస్ మీట్ పెడితే పోయి అరెస్ట్ చేశారు మీరు, హత్యాయత్నం కేసులు పెట్టారు మీరు.
దానికి బీజం సార్, దానికి బీజమే తెలుగుదేశం పార్టీ సార్. కార్యక్రమాలకి ఆ కార్యక్రమాల సంస్కృతి తెచ్చిందే తెలుగుదేశం పార్టీ సార్. అలాంటి కార్యక్రమాలని సమాజంలో తెచ్చిందే తెలుగుదేశం పార్టీ సార్.
ఒక నిమిషం ఆగండి. ఎస్ సురేష్ గారు ఒక్క నిమిషం ప్లీజ్. విజయకిరణ్ గారు గుడ్ మార్నింగ్. సో ఏంటి అసలు ఇది మా సంస్కృతి కాదు. కనీసం నేను నా వాదన ఏంటంటే ఒక మోడరేటర్గా బాధ, ఆ పిల్లలకు సంబంధించి కొంతమందితో మాట్లాడే ప్రయత్నం కూడా చేశాం. ఏంటి పరిస్థితి అంటే వాళ్ళు వర్ణనాతీతం అవుతుంది. అతను ఎవరో యశో క్రిషో అంటే పాపం ఎవరో ఒక ఆయన పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు. ఆ చావు బతుకుల మధ్యలో ఉంటే వాళ్ళు డొనేషన్స్ స్వీకరిస్తున్నారు, అదేదో డొనేషన్ యాప్ ద్వారా. సో ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. వాళ్ళ కనీసం ఒక పిలుపు పార్టీ నుంచి ఒక పిలుపిస్తే ఇది మన సంస్కృతి కాదు, ఇది మన విధానం కాదు, మన ప్రభుత్వ పరమైనటువంటి అంశాల మీద పోరాటం చేద్దాం అని చెప్పేసి వాళ్ళకి చెబితే కనీసం కొంతమంది అన్నా సరే బాగుపడే అవకాశాలు ఉన్నాయనే ఉద్దేశంతో నేను వాళ్ళని అప్పీల్ చేస్తున్నా. మరి అది మాది కాదు, మేమేం చెప్పట్లేదు అని చెప్పి చెప్తున్నారు. మీరు ఏమంటారు చెప్పండి.
సార్, మీకు ప్యానల్ సభ్యులు ప్రేక్షకులందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. సుమతి శతకం ఉంటుంది, దుర్జన సాంగత్యము వలన దుర్గతి తప్పదు ఎప్పుడు. అంటే చెడ్డవారి యొక్క నాయకత్వంలో నడిచేటువంటి పార్టీ యొక్క విధానాల వల్ల కార్యకర్తలు ఇబ్బంది పడతా ఉన్నారు, క్లియర్గా కనపడతా ఉంది. నిజంగా ఈరోజు తీసుకున్నటువంటి ఈ అంశం, నేను ఒక తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగాను, సురేష్ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగాను కాకుండా సహజంగా ప్రజల పక్షాన సొసైటీకి ఏది మంచిది అనేటువంటి దానిపైన మాట్లాడాల్సినటువంటి నైతిక బాధ్యత ఉంది మన పైన. ఎందుకంటే ఈ డిబేట్ వల్ల ప్రజలకు ఒక మంచి సందేశం వెళ్ళాలా, తద్వారా ఈ విధమైనటువంటి రప్పరప్పాలు నరకటాలు ఎవరైనా సరే, అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా లేదు సినిమా హీరోల యొక్క అభిమానులైనా ఎవరైనా సరే ఇలా పబ్లిక్గా ఆ విధంగా పొట్టేలు తలాలు నరకటం, ఫోటోలకి రక్తాభిషేకాలు చేయటం లాంటి కార్యక్రమాలు చేయటం అనేటువంటిది 100కి 1000% తప్పుడు కార్యక్రమం. ఎవ్వరూ కూడా భవిష్యత్తులో దయచేసి ఎవ్వరూ కూడా చేయవద్దు అనేటువంటిది తెలుగుదేశం పార్టీ పక్షాన నేను అందరినీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను, వేడుకుంటా ఉన్నాను కూడా. ఇది మంచి సంప్రదాయం కాదు. మన ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే చాలా రకాలైనటువంటి ఇబ్బందుల్లో ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో మంచి ఎకో సిస్టమ్ అవసరం. ఇటువంటి రక్త తర్పణాలు లేదా రప్పారప్పాలో అవసరం లేదు. ఈ రోజున మీరు ఆలోచన చేయండి, ఏ రాజకీయ పెద్ద నాయకులు ఎవ్వరు, కుటుంబ సభ్యులు ఎవరు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి రప్ప రప్ప నరకట్లేదు, కత్తులు తీసుకొని తిరగట్లేదు. వాళ్ళందరూ బాగానే దేశ విదేశాల్లో బాగా చదువుకుంటా ఉన్నారు, వ్యాపారాలు చేస్తా ఉన్నారు, కోట్ల రూపాయలు సంపాదిస్తా ఉన్నారు, తరతరాలకు కావాల్సినటువంటి నిధులు పోగేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఏ యొక్క పని పాట లేకుండా ఏదో ఒక నాయకుడిని మనం అభిమానించాం కాబట్టి ఆ నాయకుడి కోసం ఇటువంటి పిచ్చి పనులు చేయటం అనేటువంటిది మీకు కాదు, మీ కుటుంబ సభ్యులు ఏ విధంగా బాధపడతారనేటువంటి అంశాన్ని ఆలోచన చేయాలా.